హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మీరు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఫస్ట్ ఫేజ్కి సంబంధించి బెనిఫిషియర్ లిస్ట్ అండి ఇది. మీ గతంలోనే చూపెట్టే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న ఈ ఫోన్ నెంబర్ ఏవైతే సర్వేయర్ నంబర్ ఉందో అలాగే సర్వేయర్ నేమ్ ఉందో చూపెట్టట్లేదు. చాలామంది చెప్తున్నారు, అన్న మరి అలా చూపెట్టకపోతే ఈ indiramma illu క్యాన్సిల్ అవుతుందంట కదా అని చెప్పేసి. మీరు అలాంటి టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. మీకు ఇక్కడ ఒకసారి క్లియర్గా ఐడీలు అనేది చూపెడతాను, మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ బెనిఫిషియర్ లిస్ట్ ఇది. ఈ లిస్ట్లో ఎవరికైతే ఈ బెనిఫిషియర్ లిస్ట్ ఉందో ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ త్వరలోనే మంజూరు పత్రాలు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ ఒక అప్లికేషన్ ఐడి అయితే కొడుతున్నాను. ఇది వచ్చేసి మనం దీని స్టాటస్ మీ కన్నా ముందంటే మీకు ఎలా చూపెడుతుంది ఏంటనేది నేను క్లియర్గా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఇక్కడ మనం అప్లికేషన్ ఐడి అలాగే సెర్చ్ కొట్టగానే ఇక్కడ కింద చూసుకోవచ్చు మనము. ఇక్కడ ఎల్ టూలో ఉన్నారు, నాన్ పక్క హౌస్ వితౌట్ సైట్ అని చెప్పేసి. ఇక్కడ సర్వేయర్ నంబరు అలాగే మొబైల్ నెంబర్ అనేది సర్వేయర్ నేమ్ అలాగే మొబైల్ నెంబర్ అనేది మిస్ అయింది. ప్లస్ ఇంకొక ఐడి తీసుకుందాం మనం. ఇది బెనిఫిషియల్ లిస్ట్లోంచి తీసుకుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన చూపెట్టా కదా, ఒకసారి మీరు అందులోంచి కూడా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు కరెక్ట్ జెన్యున్గా మీకు ఇవ్వ న్యూస్ అనేది చెప్పాలనే ఉద్దేశంతో మీకు వీడియో అయితే నేను చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అనేది చెప్తున్నారంట, నాకు కూడా సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, అన్న అది ఎంతవరకు కరెక్ట్, మేము ఆల్రెడీ లిస్ట్లో ఉన్నాం కదా మరి ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి. ఇంకొక ఐడి కూడా కొట్టాను చూసుకోండి. ఇక్కడికి వచ్చే వరకు సేమ్ ఇదే లిస్ట్లోంచి నేను నేను నంబర్ మళ్ళీ నంబర్ ఎంటర్ చేశాను. ఎల్ టూలో ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ మీకు సర్వేయర్ నెంబరు అలాగే సర్వే ఎవరు చేస్తారు వాళ్ళ నేమ్ అనేది కనిపిస్తుంది. అట్లాగే ఇంకొక ఐడి కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఏదో ఒక ఐడి మీకు చూపెట్టినా కదా, అందులో నుంచి ఏదో ఒక ఐడి అయితే తీసుకోండి. మీరు అది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఒక్కొక్క ఐడి కొట్టి చెక్ చేసుకోండి, మీకు క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకోండి, మళ్ళీ సర్వేయర్ నెంబర్ లేదు, అలాగే సర్వేయర్ నేమ్ కూడా లేదు. ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు ఎల్ టూలో ఉన్నారు, నాన్ పక్క హౌస్ వితౌట్ సైట్. అంటే ఏదైతే లీస్ట్ ఉందో కొంతమందికి మాత్రం సర్వేయర్ నేమ్ అనేది చూపెట్టలేదు. ఇప్పుడు గతంలో ఒకసారి ఆల్రెడీ మీరు చూసుకోవచ్చు, కొంతమందికి అప్లికేషన్ సర్చ్లో చాలా వరకు స్టాటస్ అనేది చేంజ్ అయ్యింది. అంటే ఒకసారి ఎల్ వన్ చూపెట్టింది, ఒకసారి ఎల్ టూ చూపెట్టింది, తర్వాత సర్వే కంప్లీటెడ్ అని చూపెట్టింది, మళ్ళీ కొన్ని తర్వాత మళ్ళీ లిస్ట్ వన్ లిస్ట్ అని, అంటే ఇట్లా అది టెక్నికల్ ఇష్యూ మాత్రమే. మీకైతే ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఎల్ టూలో ఉన్నారు, ఎల్ టూలో ఉండండి, ఎల్ వన్లో ఎల్ వన్లో ఉండండి. మీకు త్వరలోనే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి మళ్ళీ స్టాటస్ అనేది అప్డేట్ అవుతుంది. ఎవరు ఫేక్ మాటలు నమ్మకండి. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను జిహెచ్ఎంసీలో అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే విలేజ్లకు సంబంధించి ఎంపీడీఓ ఆఫీసర్లను కూడా అడిగి తెలుసుకోవడం అయితే జరిగింది. అది కొంచెం టెక్నికల్ ఇష్యూ ద్వారా మాత్రమే ఈ surveyor mobile number, surveyor name అనేది చూపట్టట్లేదు. ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నారో వీరికి విడుదల వారిగా ఈ ఐదు లక్షల రూపాయలు అనేది స్థలంతో కూడి పంపిణీ చేస్తుంది, లేదంటే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తుంది. డబుల్ బెడ్రూమ్ సంబంధించి వేరే ఒక వీడియో చేశాను, చూడండి ఒకసారి. Thank you for watching S T V. నేను మీ అభి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం అంటే ప్రభుత్వం స్పష్ట ప్రభుత్వం ఒక స్పష్టతను ఇవ్వకపోవడంతో చాలామంది ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొంచెం ఒక అయోమయానికి అయితే గురవుతున్నారు. ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్ కాదు కదా, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు వీడియో చేస్తుంటారు. కాబట్టి చాలామంది చూసుకోవచ్చు. ఇందులో కూడా same surveyor mobile number, surveyor name అనేది కని మీకు అది ఇంపార్టెంట్ కాదు, అది మనకు అవసరం లేదు. ఇక్కడ list type list two L two ఒకటి, తర్వాత రిమార్క్లో నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్, దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టుకోండి, ఎప్పటికైనా మీకు అవసరం ఉంటుంది. ఇది ఒక్కటిసారి సరిపోతుంది, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎలిజిబుల్ ఉన్నారు కాబట్టి సంబంధిత అధికారులకు ఏమైనా మీరు కంప్లైంట్ చేయాలనుకున్నా ఏమనుకున్నా కూడా ఇది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి ఇది ప్రజెంట్ అప్డేట్. ఇది ఒకవేళ దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే నేను చేస్తాను. Thank you for watching S T V. నేను మీ అభి.